మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం, ధ్యానించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసయ్య పరిశుద్ధ నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు, కృతజ్ఞత స్తుతులు మనందరి నిమిత్తం సమర్పించుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారు, ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటల చేత వెలిగించుకొని ఆయన మనతో ఉండునట్లు, మనతో నడుచున్నట్లు కృప చూపమన్నాడు. బ్రతిమలాడుకుందాం. దేవుని పిల్లలు చూడగలిగితే పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట రాయబడింది. తుదకు మీరందరూ ఏక మనసులై ఒకరి సుఖదుఖములందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారై కరుణాసిత్తులై వినయ మనసులై ఉండుడి అని రాయబడింది. దేవుని పిల్లలు ఇక్కడ మనం చూడగలిగితే తుదకు మీరందరూ ఏక మనసు కలిగిన వారై, అంటే ఒకే మనసు కలిగి ఉండాలి మీరందరూ భూమి మీద. ఒకరు సుఖ దుఃఖాలు ఎందును ఒకళ్ళు ఏంటంటే పాలు పండి ఉండాల, ఏక మనసు కలిగి ఉండాలని చెప్తున్నారు దేవుని పిల్లరా. కనుక మనల్ని ఎవరైనా బాధ పెట్టినా, మనల్ని ఎవరైనా ద్వేషిస్తున్నా, మనల్ని ఇబ్బంది పెట్టినా వారి కోసం ప్రార్థన చేస్తూ మనందరం కూడా ఐక్యత కలిగి ప్రేమ కలిగి భూమి మీద బ్రతికే వారుగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం. ఒకరు సుఖ దుఃఖాలు ఎందు ఒకరు పాలు పొందుకు ఉండే వారిగా ఉండనట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. భూమి మీద మేము ఉన్న వాళ్ళందరం నీ పిల్లలమే కనుక నా తండ్రి నాయనా, అయ్యా తుదకు మేము ఏక మనసు కలిగిన వారై ఒకరు సుఖదుఖాల్లో ఒకళ్ళు పాలు పొందిన వారమై ప్రేమ కలిగి ఉండినట్లు, కరుణాసిత్తము కలిగిన తండ్రి ఉండినట్లు కృప చూపమని అడుగుతండి. అట్టి మనసు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు మీరు ఆయుధముగా ధరింపు చేయమని అడుగుతూనైనా, సహోదరులను ప్రేమించలేక వాళ్ళను కొడుతూ ద్వేషిస్తూ వాళ్ళను బాధ పెడుతున్నారు. అట్టి బిడ్డలందరినీ నా తండ్రి నైనా అయ్యా ఇదిగో నా తండ్రి ప్రేమ కలిగి ఉండిన వారిగా ఉండినట్లు కృప చూపమని అడుగుతూనైనా, చదువుల నిమిత్తమునైనా, ఉద్యోగాల నిమిత్తమునైనా, వ్యాపారాల నిమిత్తం, చేతి పనుల నిమిత్తం పరుగులెడుతున్న బిడ్డలనైనా, కడుపు తిప్పల కోసం పోతున్న బిడ్డలు మీరు కనికరించి కాపాడు, ఆరోగ్యం దయచేయమని అడుగుతూ తండ్రి, ఏ కుటుంబంలో అయితే నా తండ్రి భార్య భర్తల మధ్యన ఐక్యత లేకుండా దిగొచ్చి కన్న బిడ్డలను కూడా బాధ పెడుతున్నారు. అట్టి వారికి ఐక్యత కలుగు చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.